అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందనమాట. సో మనకి ఈ యొక్క ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్ కింద మార్చి వృద్ధులు వితంతులకి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల చొప్పున అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అయితే. దీనికి సంబంధించి గాను ఈసారి ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు జమ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందండి. అయితే దీనికి సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఎన్నికల్లో అయితే హామీ అయితే ఇచ్చింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే, అది ఏంటంటే మనకి ఇక్కడ వృద్ధులు వితంతులకి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు చొప్పున అందించబోతుంది. గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ కింద ఈ యొక్క ప్రభుత్వంలో చేయూత పెన్షన్ కింద ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేయబోతుందండి. దీనికి సంబంధించి గాను ఈసారి ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు జమ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న తెలుస్తుందండి. దీనికి సంబంధించి గాను అసలు నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై చాలామంది సందేశం అయితే ఉందన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై అయితే ఆలోచిస్తుందండి. సో మనకి ఈ యొక్క ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్ కింద మార్చి డబ్బులు అనేవి పంపిణీ చేయడానికి అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. సో దీనిపై కూడా మనకి త్వరలో అధికార ప్రకటన అయితే రానుందన్నమాట. సో దీనిపై మనకి ఏ అధికార ప్రకటన వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. ధన్యవాదములు. జై హింద్.